మొగ్గలు రాలిపోవడానికి కారణాలు, మొగ్గలు పండుబారి రాలిపోవడం, ఒకవేళ ఇంత పెద్ద సైజులో మొగ్గలనేవి స్టార్ట్ అయిపోయి అవి వెంటనే నెక్స్ట్ డేకి ఫ్లేవరింగ్కి వచ్చే ముందు రాలిపోవడం జరుగుతూ ఉండిద్ది అనేసి చాలా కామెంట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఆ మొగ్గలు రాలడానికి, మొగ్గలు రాలకుండా మనం తీసుకోవాల్సిన కేర్ వాటి గురించి, అదేవిధంగా మన మొక్కలకి ప్రతిరోజు షవర్ ప్రాసెస్లో ఏమి ఇవ్వాలి, మొక్కకి అందవలసిన న్యూట్రిషన్స్ మట్టి భాగంలో తగిన మోతాదులో ఉండడం జరుగుతుందా లేదా అనేసి టోటల్గా ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి వస్తున్న డౌట్ మొగ్గలు రాలిపోవడం, దాని గురించే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం జరుగుతుంది. సో ఆ మొగ్గలు రాలిపోవడాన్ని పూర్తిగా ఆపేసి మొగ్గల్ని స్ట్రాంగ్గా గ్రో చేసుకునే ప్రాసెస్ అయితే క్లియర్ కట్గా వివరిస్తాను. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి. సో అందరూ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూల మొక్కల నుంచి మొగ్గలు రాలిపోతున్నాయి అంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ అయిపోతుంది. చాలామంది మొగ్గలు రాలిపోతున్నాయి అనే దాని మీదే ధ్యాస పెడతారు, కానీ అవి ఎందుకు ఏ విధంగా రాలడం జరుగుతున్నాయి అనేది ఆలోచించరు. అంటే మట్టి భాగం అదంతా కూడా చెక్ చేయకుండా మొగ్గలు రాలిపోతున్నాయి అనడమే జరుగుతుంది. సో వాటికి మెయిన్ రీజన్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ అయిపోవడం. సో ఆ ఓవర్ వాటరింగ్ని మనం తగ్గించాలి. ఓవర్ వాటరింగ్ని తగ్గించాలి అంటే మొక్కకి కావలసిన ఎండ తగిన రీతిలో అనేది అందించాలి. ఎండ తగులుతుంటేనే, మార్నింగ్ టైమ్స్లో ఉన్న ఎండ మన మొక్కలకి తగులుతున్నప్పుడు మాత్రమే మన మొక్కలు వాటి నుంచి సూర్యరశ్మిని గ్రహించి మొక్కలు అనేవి హెల్తీగా ఎదగడం అండ్ స్ట్రాంగ్గా మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో మీరు ఎండలో పెట్టకుండా నీడలోనే పెట్టేసి మొగ్గలు రాలుతున్నాయి అంటే దానికి ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వదు, సరేనా? సో మార్నింగ్ టైంలో కంపల్సరీ మంచి ఎండలో అయితే పెట్టేసేయాలి. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చే ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ మార్నింగ్ టైం వచ్చే ఎండలో మాత్రమే పెట్టేసేయండి. దానివల్ల ఏం జరుగుతుంది, మనం ఏదైతే మట్టి భాగంలో ఫర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి, మొక్క భాగానికి అందించి ఉంటాం కదా, సో ఆ వాటర్ అంతా కూడా మొక్క యొక్క వేరు భాగం పూర్తిగా తీసుకోవడం జరుగుతుంది. అండ్ రెగ్యులర్ యాక్టివిటీ అనేది మంచిగా జరుగుతుంది మొక్క భాగంలో.
సరేనా? సో ఇలాగా ఎండకి మనం పెట్టేసుకున్నట్లయితే మన పూల మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. మొగ్గలు రాలకుండా ఇలా ఫ్లవరింగ్ స్టేజ్కి అయితే వచ్చేస్తాయి. అండ్ సెకండ్ రీజన్, మనం ఎండలో పెడుతున్నాము, పూర్తిగా ఎండ అనేది కావలసిన రీతిలో మన మొక్కలకి అందడం జరుగుతుంది. అయినా కానివ్వండి మొగ్గలు రాలిపోతున్నాయి అంటే దానికి రీజన్ డ్రైనేజ్ హోల్ అనేది అలానే ఉంచిపోవడం. డ్రైనేజ్ హోల్స్ మూసుకొని పోవడం మూలంగా వేరు భాగం అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. సో వేరు భాగం కుళ్ళిపోతూ ఉంటే పైన ఏమైతే మొక్కలు వచ్చున్నాయో స్టెమ్స్, వాటి నుంచి మొగ్గలు ఏదైతే స్టార్ట్ అయి ఉన్నాయో సో అవన్నీ కూడా రాలిపోవడం జరుగుతుంది. సో డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీగా మంచిగా ఉండాలి. మనం ఎప్పుడైతే రిపోర్టింగ్ చేస్తున్నామో ఆ ప్రాసెస్ చేసుకున్న తర్వాత కొన్ని నెలలకి అవి మూసుకొని పోయి ఉండడం జరుగుతుంది. సో దానికి బ్యాక్ సైడ్ మనం ఆ హోల్ని సరిగ్గా చెక్ చేసేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పూల మొక్కకి ఫర్టిలైజర్స్ అండ్ పోషకాలు అనేవి మంచిగా ఇమిడిపోయి మొగ్గలు రాలకుండా ఉండడం జరుగుతాయి. సరేనా? సో దాని తర్వాత మట్టి భాగం. మట్టి భాగం అనేది చాలా మంచిగా పోషకాలని కలిగి ఉండాలి. అంటే ప్రైమరీ న్యూట్రిషన్స్ అయిన నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం ఇవి మన మొక్కలకి ప్రైమరీ న్యూట్రిషన్స్. అంటే ఫస్ట్ లిస్ట్లో మన మొక్కలకి ఇవన్నీ కంపల్సరీగా అందించేస్తానే ఉండాలి. సో ఈ ప్రైమరీ న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగంలో ఇమిడి ఉన్నాయా లేదా అనేది చెక్ చేయాలి. అంటే మనం ఏదైతే కిచెన్ వేస్టేజెస్ అందించడం జరుగుతుంది, ప్లస్ కొన్ని ఫర్టిలైజర్స్ అందించడం జరుగుతాయి కదా, సో వాటన్నిటిలో కూడా ఈ ప్రైమరీ యాక్టివిటీస్ ఉండే విధంగా చూసేసుకోవాలి. సెకండరీ వచ్చేసి మనకి magnesium, iron, zinc, carbohydrates, antioxidants ఇవన్నీ కూడా సెకండరీ లిస్ట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కలిసి ఉండే విధంగా చూసేసుకున్నట్లయితే మనం మొక్కల నుంచి మొగ్గలు అనేవి అస్సలు రాలవు. ప్రజెంట్ సమ్మర్, ఈ సమ్మర్లో కూడా మీరు ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఏ మొక్క నుంచి కూడా, ఎక్స్పెషల్లీ మీరు హైబిస్కస్ ప్లాంట్స్ అండ్ చాలా డెలికేట్ అయిన ప్లాంట్స్ నుంచి ఇంత పెద్ద సైజులో మీరు వీడియోలో చూస్తున్న విధంగా పువ్వుల్ని తీసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ప్రతి మొక్కకి చేయండి. మీకు ప్రతి మొక్క కూడా సక్సెస్ఫుల్ అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ మొగ్గలు రాలడానికి మెయిన్ రీజన్స్ ఇవే. ఇవన్నీ కూడా కరెక్ట్గా మీరు చూసేసుకోవాలి. ఇవి కరెక్ట్గా లేనట్లయితే మొగ్గలు రాలుతానే ఉంటాయి. సో దానివల్ల మీకు కూడా కొంచెం అరే మొగ్గలు రాలిపోతున్నాయి అనే ఇది కూడా నెక్స్ట్ ఫర్దర్గా ప్లాంట్స్ తీసుకోవాలి అన్న ఇది కూడా లేకుండా ఉంటుంది. సో కాబట్టి మీరు ఇది మెయిన్లీ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద సైజులో అనేవి మొగ్గలు అనేవి ఉన్నాయో. అండ్ చిన్న సైజ్ మొగ్గల నుంచి పెద్ద సైజ్ మొగ్గల వరకు మీరు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్క మొగ్గ కూడా ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అయింది, ఫ్లేవరింగ్కి వచ్చేసింది. ఫర్దర్గా వచ్చేసి చిన్న చిన్న మొగ్గలు కూడా చూడొచ్చు. స్టార్టింగ్ వీడియో నుంచి మీరు మొగ్గలే చూస్తున్నారు ఎక్కడ చూసినా కానివ్వండి. సో అంత హెల్దీగా అయితే ఉండడం జరుగుతాయి. నేను తీసుకునేది ఇవే. చాలా సింపుల్గా మొగ్గలు రాలకుండా ఇంత ఈజీగా అయితే మనం గ్రోత్ చేసేసుకోవచ్చు, సరేనా? నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవరింగ్ వచ్చేస్తాయి కదా, మన నెక్స్ట్ డేకి వచ్చేసి ఫ్లేవరింగ్ ఇలా ఉండిపోవడం జరుగుతుంది. వీటిని తీసేసేయండి. దీని పక్కన ఇప్పుడైతే ఇక్కడ మనకి మొగ్గ లేదు, ఇక్కడ చూడండి. అండ్ దీని పక్కన మొగ్గ అనేది చాలా చిన్నగా స్టార్ట్ అయ్యింది. సో ఇది మనకి టుమారోకి ఫ్లవరింగ్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని మనం తీయకుండా అలానే పెట్టేస్తుంటే ఈ మొగ్గకి ఎఫెక్ట్ అవుతుంది. అంటే మనం ఇచ్చిన ఫుడ్ అనేది ఇది తీసుకోవడం జరుగుతుంది, దీనికి తక్కువ అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఇది లోగా అంటే చాలా చిన్న సైజులో రావడం కానివ్వండి, లేదా రాలిపోవడం కానివ్వండి, అలా జరుగుతుంది. సో అలా కాకుండా మనకి ఎప్పుడైతే మందారం ప్లాంట్స్కి ఫ్లేవరింగ్ వచ్చేస్తాయో ఆ ఫ్లేవరింగ్ అంతటిని కూడా మీరు తీసేసేయండి. నెక్స్ట్ డేకి మనకి ఇది ఇలానే ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల యూజ్ అంటే ఏం లేదు కదా. సో ఇలా మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నప్పుడు మన మొక్కలకి ఇంకా ఇంకా పోషణ అనేది ఎక్కువ అవుతుంది. ఫర్దర్గా కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, చిగుళ్ళు స్టార్ట్ అయిన వెంటనే మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఇలా మీరు కేర్ తీసుకోండి. ఈ సమ్మర్లో కూడా ప్రతి పూల మొక్కకి కూడా మొగ్గలు అనేవి హెల్దీగా వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొక్కకి ఒక మంచి రిఫ్రెష్నెస్ రెగ్యులర్గా ఉండాలి. సో ఆ రెగ్యులర్గా ఉండే ప్రాసెస్లో నేను ప్రతిసారి మీరు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసినప్పుడు కానివ్వండి, లేదా నార్మల్ వాటర్ అప్పుడు కానివ్వండి, ప్రతిరోజు షవర్ ప్రాసెస్ అయితే చేయండి అని చెప్తాను. సో మనం పూల మొక్కలకి షవర్ ప్రాసెస్ చేసినట్లయితే ఒక మంచి రిఫ్రెష్నెస్ అనేది యాడ్ అవుతుంది. అండ్ అవి మంచిగా బ్లూమింగ్స్ కానివ్వండి, బుషీనెస్ కానివ్వండి అందించడం జరుగుతుంది. సో వీటి కోసం మీరు ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసినప్పుడు మాత్రమే షవర్ ప్రాసెస్ చేయాలని ఏం లేదు. నార్మల్ వాటర్తో కూడా మీరు షవర్ ప్రాసెస్ చేయండి. ఈవినింగ్ టైమ్స్లోనే, ఆఫ్టర్నూన్ ఆ టైమ్స్లో మాత్రం చేయొద్దు. అవి ఎండ తాకిడికి ఫుల్గా ఉంటాయి. మనం షవర్ చేసే ప్రాసెస్లో అవి అటు ఇటు కదిలిపోయి ఢీలా పడిపోతూ ఉంటాయి. సో ఈవినింగ్ టైంలో షవర్ ప్రాసెస్ చేయండి. నార్మల్ వాటర్తోనే షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఫర్టిలైజర్ ఇవాళ ఇవ్వలేదు కాబట్టి మనం షవర్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు అనేసి సైలెంట్ ఉండమాకండి. మస్ట్ అండ్ షుడ్గా ఈ సమ్మర్కి వచ్చేసి షవర్ ప్రాసెస్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు షవర్ చేయకముందు ఎలా ఉంది అండ్ షవర్ చేసిన తర్వాత పూల మొక్క ఎలా ఉంది అనేది మీరు గమనించవచ్చు. చూడండి ఎంత మంచిగా ఏమంటారు నిగనిగలాడుతున్నాయి అంటారు కదా, సో అలాగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇలా కంపల్సరీ కనుక మీరు ఈ స్టెప్స్ని ఫాలో అయ్యారనుకోండి, ఈ సమ్మర్ సీజన్ అంతా కూడా మీ పూల మొక్కల నుంచి ఒక్క మొగ్గ కూడా రాలకుండా ప్రతి మొగ్గ పువ్వులాగా వచ్చేంత వరకు కూడా మీరు రెగ్యులర్ ఫ్లవరింగ్ అయితే తీసుకొనగలుగుతారు. అండ్ కంపల్సరీ షవర్ ప్రాసెస్ అనేది చేసేస్తూ ఉండండి. ఇలా షవర్ ప్రాసెస్ చేసేసుకొని మనం ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయొచ్చండి. మీరు ఇక్కడ లీవ్స్ చూడొచ్చు ఎంత పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి అనేసి. ఇది చూసారా, ఇంత పెద్ద లీవ్స్ చాలా చిన్న చిన్న కుండీల్లో అండ్ స్టెమ్స్ని ఎక్కువ తీసేసుకొని రావడం అంటే చాలా చాలా హెవీ ఫర్టిలైజర్స్ ఇచ్చి ఉంటారు అనుకోవచ్చు. కాదండి, మనం ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు వీటి మొత్తాన్ని కూడా. సో అవన్నీ వాటి యొక్క రిజల్ట్ కానివ్వండి, నేను ఇచ్చే అన్ని ఫర్టిలైజర్స్ కానివ్వండి, వాటి యొక్క మొత్తం మీరు ప్రతి వీడియోలో కూడా చూడొచ్చు. సరేనా? సో ఇలాగైతే మన పూల మొక్కలకి ఈరోజు నార్మల్ వాటరింగ్తో షవరింగ్ ప్రాసెస్ చేసి చూపించాను. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా నార్మల్ వాటర్తో షవరింగ్ ప్రాసెస్ చేసే విధానం కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా మనము ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయనప్పుడు అందించవచ్చు. అదేవిధంగా పూల మొక్కల్ని మనం హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. సరేనా? సో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వాటికి సంబంధించి వీడియోస్ అనేవి మీకు అందుబాటులో ఉండడం జరుగుతాయి. అండ్ మెయిన్లీ మీరు ఈ వీడియోని చూసినట్లయితే మీకు మొగ్గలు ఎందుకు రాలుతున్నాయి అనే ప్రాబ్లం అర్థమవుతుంది. మీరు వాటికి సొల్యూషన్ అనేది మీ మొక్కలకి అందించవచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.